కప్ ఇంటికొచ్చేసింది. పదమూడేళ్ల ప్రపంచ కప్ నిరీక్షణకు తెరపడిన ఐదు రోజులకు భారత జట్టు భారత గడ్డపై అడుగుపెట్టింది. ఊహించినట్లుగానే విశ్వ విజేతగా నిలిచిన రోహిత్ సేనకు అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారు. గురువారం ఉదయం ఆరు గంటలకు ప్రత్యేక విమానంలో భారత ఆటగాళ్లు ఢిల్లీ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. విజేతల రాక కోసం అభిమానులు బుధ బుధవారం అర్ధరాత్రి నుంచే ఎయిర్పోర్ట్లో ఎదురుచూశారు. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా మాస్ డాన్సులతో ఇరగదీసేశారు. ఇక ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే భీకర తుఫాన్ కారణంగా స్వదేశానికి చేరుకోవడానికి టీమిండియాకు చాలా రోజులు పట్టింది. అయితే విమానంలో భారత ఆటగాళ్లు సుమారుగా పదహారు గంటల పాటు ప్రయాణించారు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో భారత ఆటగాళ్లు రచ్చ రచ్చ చేశారు. అంతేకాకుండా కప్తో ఎమోషనల్ అయిపోయారు. రోహిత్, సిరాజ్, చాహల్ తమ భావోద్వేగాన్ని పంచుకున్నారు. కోచ్గా తన ఆఖరి మిషన్ను కనుక మనం చూసినట్టయితే తను ఎంత గొప్పగా చేయాలో అంత గొప్పగా సెండ్ ఆఫ్ ఇచ్చాడు. భారత ఆటగాళ్లతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బిజినెస్ క్లాస్లో ప్రయాణించారు. ఎలాంటి ఫోటోలు, వీడియోలు తీయకూడదని, ఇది ప్రైవేట్ పార్టీ అని ముందుగానే వాళ్ళకి చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే విమానంలో టీమిండియాతో పాటు జర్నలిస్టులు కూడా వచ్చారు, కానీ ఫోటోలు తీయడానికి.